హాయ్, హలో, నమస్తే. నేను మీ Renu YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. ఈ వీడియో ఏంటంటే నేను గుట్టకి పోయినాం, యాదగిరి గుట్ట ప్ల ఇంకోటి ఏంటంటే స్వర్ణగిరి, రెండు టెంపుల్స్కి టూ డేస్ వెళ్ళినాము. ఆ వీడియో అనమాట. నేను షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేసిన కదా గుడి దగ్గర, స్వర్ణగిరి, ఇంకా స్వర్ణగిరి దగ్గరే వీడియోస్ అయితే అప్లోడ్ చేసిన కదా షార్ట్ వీడియోస్. ఇది లాంగ్ వీడియో. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. రెండు గుడి దగ్గర రెండు గుడి దగ్గరకు పోయిన వీడియో లాంగ్ వీడియో ఇదే. ఇంకోటి ఏంటంటే మన గుట్టకు పోయినప్పుడు అక్కడ ఫోన్ అలో లేదు ఎక్కువ. స్వర్ణగిరి దగ్గర కూడా ఫోన్ అలో లేదు ఎక్కువ. లాస్ట్కి వచ్చే ముందు మనకి ఫోన్ ఇస్తారు, అప్పుడు ఫొటోస్ దిగినాం, వీడియోస్ తీసుకున్నాం. ఇంకా గుట్ట దగ్గర అయితే ఇంకా అక్కడ వెళ్ళి లాకెట్లో ఎందుకు ఇంకా పెట్టడం అని చెప్పి ఇక రూమ్లోనే పడేసిపోయినాం ఫోన్స్. అందుకే ఇంకా అక్కడ వీడియోస్ ఏమి ఎక్కువ లేవు, ఓన్లీ ఒక రెండు మూడు ఫొటోస్ అయితే దిగినాము అంతే. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, అలాగే వీడియో ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మేము శుక్రవారం సాయంత్రం అట్లా బయలుదేరినాం అనమాట. అంటే శనివారం పొద్దున్నే గుట్ట దగ్గర దర్శనం చేసుకోవచ్చు కదా అని చెప్పి ఇంకా శుక్ర శుక్రవారం సాయంత్రం ఫైవ్కి సిక్స్కి అట్లా బయలుదేరినాము. బయలుదేరేసరికి ఆల్రెడీ సిక్స్ థర్టీ అయిపోయింది, ఇంట్లోనే సిక్స్ థర్టీ అయిపోయింది. ఫస్ట్ అయితే స్వర్ణగిరి చూసుకొని గుట్టకు పోయినాము. ఇది మనం స్వర్ణగిరికి వెళ్ళిన తర్వాత గుడిలోకి ఎంట్రీ అనమాట. చాలా బాగుంటుంది, మెట్లు, లైటింగ్ చాలా బాగుంది గుడి. ఏమంటారు, రాయి రాయి కట్టడాలు అంటారు కదా, అదే అనుకుంటా. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఈ గుడికి పెయింట్ అట్లా ఏమి వేయరు. చాలా బాగుంది గుడి. ఇంకా మీకు నేను ఇక్కడ వీడియో ఏమ ఇది వీడియోలో వచ్చే వాయిస్ ఆఫ్ చేసినా కానీ ఓం ఓం అని మంచి సౌండ్ వినిపిస్తుంది. ఆడ ఉన్నంతసేపు ఓం అనే అదొక అదే మంత్రం వినిపించింది, చాలా మంచిగా అనిపించింది. ఇది మనం గుడికి వెళ్ళంగానే ఇట్లా పైకి ఉంటాయి మెట్లు. వెళ్ళంగానే ఇక్కడ కాలు కడుక్కోవడానికి ఉంది ఈ లెఫ్ట్కి. ఇక్కడ కాలు కడుక్కున్న తర్వాత బయట మనకి అక్కడ టీవీలో కనిపిస్తుంటుంది చూడండి లోపల గుడి. ఇది గుడి.
అక్కడ వాటర్ వస్తున్నాయని చెప్పి ఒక చిన్న ఫోటో రీల్ తీసుకున్నారనమాట. ఇంకా ఇదే వీడియో అలా కంటిన్యూ చేసిన వాళ్ళు వాళ్ళ ఇద్దరు ఫోటో దిగుతా అన్నారు, తల్లి తండ్రి కూతురు. వాటర్ చూడండి ఎంత బాగా వస్తున్నాయి. ఇంకా గుడి మెయిన్ ఇది చూడండి, మనం మెట్లు ఎక్కేసి వచ్చిన తర్వాత ఇది ఇక్కడ నించున్న వాళ్ళంతా గుడి లోపలికి పోయి వచ్చి మళ్ళీ ఈ సైడ్ నుంచి వెళ్తున్నారు. ఇదేమో వచ్చే దారి, ఇదేమో వెళ్ళే దారి. అటు నుంచి వీళ్ళంతా దర్శనం చేసుకున్న వాళ్ళు, చేసుకున్న వాళ్ళు ఇటు నుంచి వెళ్ళిపోవాలి. ఈ రథం పీట, ఈ రథం బండి ఉంది చూసిరా, ఇక్కడ నుంచి గుడిలోకి అయితే వెళ్ళాలి. అది అండి ఓం అనేది వినిపి ఓం అనేది
లైట్లు బంద్ చేస్తారు.
ఓం అనేది వినిపిస్తుంది కదా, అది నేనైతే పెట్టిన ఒక ఒక్క వీడియోకి పెట్టినా, మరి ఏమన్నా కాపీరైట్ ఏమన్నా వస్తుందో తెలీదు, చూస్తా. అంత మంచి సౌండ్ వినిపిస్తుంది అక్కడ. అయితే మాకు ఆ కొబ్బరికాయ ఆల్రెడీ మేము వెళ్ళేసరికి ఆడికి ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంకా కొబ్బరికాయ కొట్టుకొని మేము గుడిలోకి అయితే వెళ్ళి దర్శనం, ఫోన్లు కూడా పక్కకు పెట్టి దర్శనం చేసుకొని బయటకు వచ్చినాము. వచ్చిన తర్వాత ఇంకా ఫోన్లు తీసుకొని అప్పుడు వీడియోస్ ఫొటోస్ తీ తీసుకున్నాం అనమాట. లోపల ఎక్కడ ఫోన్ తీసుకెళ్ళనిస్తలేరు, మొత్తం చెక్ చేస్తున్నారు. అక్కడ కౌంటర్లో పెట్టేసి ఇంకా వచ్చినాక ఫో ఫోన్ తీసుకొని వీడియోస్ ఫొటోస్ తీసుకొని దర్శనం చేసుకున్నాం. మేము ఆల్రెడీ గుడికి వచ్చేసరికి నైన్ అయిపోయింది, నైన్ అయింది. బయట అడిగితే గుడి ఎప్పుడు మూస్తారంటే నైన్కే అన్నారు, కానీ మేము ఎయిట్ థర్టీ నైన్ లోపు అక్కడ ఉన్నాము. ఇంకా ఆల్రెడీ టెన్ అయిపోయింది, ఉన్నారు జనాలు బాగానే. ఇక స్వర్ణగిరి అంటే మెయిన్ ఇది, ఈ ఇక్కడ ఇక్కడ ఎక్కువ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు.
అయిపోయింది ఫ్రెండ్స్.
పదిన్నర అయింది. ఇంకా గుడి అయితే ఆల్రెడీ మేము అక్కడ ఉన్నాగానే ఇంకా లైట్లన్నీ ఆఫ్ చేసిర్రు. ఆల్రెడీ పదిన్నర అయిందని చెప్పి ఇంకా వచ్చేటప్పుడు ఇంకా హోటల్లో అయితే తినేసినాము. గుట్టకి పోతున్నాము. స్వర్ణగిరి దగ్గర దర్శనం అయితే అయిపోయింది. ఇంకా తిందాము అని చెప్పి ఏమన్నా వండుకొని పెట్టుకొని వస్తా అంటే వద్దన్నారు. అందుకనే ఇంకా హోటల్లోనే తినేసినాము.
తినేసి ఇంకా గుట్టకైతే బయలుదేరినాము. వెళ్ళేసరికి ట్వెల్వ్ అయింది. ట్వెల్వ్కి రూమ్స్ చూస్తే అసలు ఒక రెండు మూడు చోట్ల అస్సలు బాగోలేవు. ఇంకా లాస్ట్కి ఇంకొంచెం ముందుకు వచ్చి చూస్తే బాగుంది రూము దొరికింది. ఇంకా రెస్ట్ తీసుకొని పడుకున్నాము ఫ్రెష్ అయ్యి. తర్వాత పొద్దున లేచిన తర్వాత ఈ వీడియో చూడండి, గుట్ట ఎంత మంచిగా అనిపిస్తుంది ఈ రూమ్ నుంచి. నేను వీడియో ఎందుకు తీస్తున్నా అంటే అక్కడ రెండు కోతులు ఉన్నాయి, ఆ కోతుల కోసం తీసిన చూడండి, కనిపిస్తున్నాయా? గుట్ట కూడా చాలా మంచిగా అనిపిస్తుంది ఉన్న రూమ్ దగ్గర దగ్గరికి. పొద్దున్న లేచి ఇక వీడియో తీసిన అనమాట. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ సౌండ్ ఆఫ్ చేసినా కానీ గుడిలో మంత్రాలు అవి వినిపిస్తున్నాయి మంచిగా. అవి చూడండి పాపం ఎట్లా కూర్చున్నాయి రెండు. ఈ కిటికీలోంచి గాలి ఇట్లా చల్లగా వస్తుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇట్లా చూస్తుంటే బయటికి. మేము వెళ్ళి అక్కడ పైన దర్శనం చేసుకునేటప్పుడు కూడా మాకు ఈ రూమ్ రూమ్ క్లియర్గా కనిపించింది అక్కడ లైన్లో నించుంటే. ఇంక ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే ఏమంటారు, పొద్దున్న లేచి ఫస్ట్ ఏమనుకున్నామంటే నేను మా పాప కొంచెం జుట్టు ఇద్దామని అనుకున్నాము. అందుకని కళ్యాణకట్ట అంటారు కదా, ఇంటికెళ్ళి ఇస్తారు, అక్కడికైతే వెళ్ళినాము. అది కిందనే, గుట్ట పైన కాదు, కిందనే, అన్నీ కిందనే, ఏదున్నా అన్నీ కింద ఉన్నాయి అన్నమాట. అక్కడికి వెళ్ళినాము. వెళ్ళి అంటే ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఏమో, టూ కిలోమీటర్స్ పైననే ఉందన్నమాట. ఇంకా ఆటోలోనే వెళ్ళినాము.
ఫస్ట్ జుట్టు ఇచ్చేసి వచ్చి ఇంకా ఫ్రెష్ అయ్యి వెళ్ళాలి కదా, అందుకనే జుట్టు ఇచ్చేసి ఓన్లీ ఏమంటారు సగం సగం ఇచ్చినామండి. నేను పాప సగం అట్లా ఇచ్చినాం. ఎందుకో ఇయ్యాలనిపించింది, అందుకే ఇచ్చేసినాము. వాళ్ళిద్దరు బాయ్స్ చేయించుకోలేదులేండి, ఇంకా అంటే అనుకోలేదు తీసుకోవాలని, ఇంకా అందుకే అట్లా ఇద్దరం కొన్ కొన్ని ఎంటికలు అయితే ఇచ్చినాము. కొనేం కాదులేండి, బాగానే హాఫ్ దాకా కట్ చేసినాం ఇద్దరం. ఇంకా హాఫ్ నేను బాగానే మా పాపకి సగం కట్ చేయించిన, సరేలే ఊకే విసుగ్గుంటుంది, పొడుగుంటే కూడా చిక్కులు పడుతున్నాయి అని చెప్పి సరే ఆమె ఎప్పటి నుంచో కట్ చేయించుకుంటా కట్ చేయించుకుంటా అంటుందని చెప్పి తీస్తే ఆమెకేమో ఇంకా ఎక్కడ మెడ దాకా తీయమని ఆమె ఇష్టం, బేబీ కటింగ్ కావాలంట. చాలామంది జుట్టు లేక ఏం పెట్టి పెంచాలా ఏం పెట్టుకోవాలని చూస్తే ఈమెనేమో జుట్టు వద్దని ఏడుస్తుంది. చాలానే కట్ చేసేది మా పాపకు కూడా. చూడండి వీడియో తీసిర్రు, నేను కూడా బాగానే తీసుకున్నా. ఇది ఇంకా జుట్టు తీపిచ్చుకున్న తర్వాత బయటికి వస్తే చూడండి చాలా పెద్దగా ఉంది హాల్. ఆల్రెడీ అవతల జుట్టు తీయడానికి పెద్దగా ఉంది. ఇది ఇంకా టికెట్స్ తీసుకోవడానికి, పిల్లలకి పాలు పట్టడానికి, అంటే ఎవరన్నా వస్తే మనం బయట రూమ్ తీసుకోకుండా ఇక్కడ ఉండొచ్చంట. ఇక్కడ ఉండి అక్కడ గుండం ఉంది, అక్కడ స్నానం స్నానాలు అవి చేసుకోవచ్చు అనమాట. అందుకే ఆ హాల్ అంత పెద్దగా ఉంది. మా ఆయన అంటున్నాడు ఎందుకు ఇంత కట్ చేయించినావు అని అడుగుతున్నాడు. ఆమె ఇంకా ఓ చాలా తీయమని చెప్పింది, నేను అంతే కట్ చేయించిన అని నేను చెప్తున్నా. ఆమెకి ఇష్టము జుట్టు తీయించుకోవాలి, బేబీ కటింగ్ చేయించుకోవాలని, చిన్న చిన్న చాలా చిన్నగా చేయించుకోవాలని. నేనేం చెప్తున్నా అంటే ఇప్పుడు టెన్త్ అయిపోయింది, ఇంకా వెళ్ళేది కాలేజ్కు, జుట్టు అంత చిన్నగా ఉంటే బాగోదు అని చెప్తున్నా. సరే వెళ్ళే టైంకి ఇంకా స్టెప్స్ అన్నా కట్ చేయించచ్చులే అని చెప్పి ఇట్లా దేవుడికైతే ఇచ్చినాం. ఎలాగో కట్ చేయమంటుంది, దేవుడికన్నా ఇస్తే పుణ్యమన్నా వస్తుందని. ఇంక ఇన్నే ఈ ఈ జుట్టు ఎంటికలు ఇచ్చేదానికి ఎదురుగానే ఇంకా గుండం కూడా ఉంది చూడండి. అక్కడ గుండంలో మునిగి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోతారు చాలామంది. ఇక్కడే రెడీ అవుతున్నారు అందరూ.
అంటే మేము చేద్దామని కాదు కానీ ఏదో చూద్దాం పదా అని వెళ్ళి చూసొద్దామని వెళ్ళినాము. ఇదిగోండి బ్యాగులు పెట్టుకొని అందరు ఇక్కడే చాలామంది రెడీ అవుతున్నారు. కానీ ఇక్కడ అంతా నీట్గా ఉంది, బాగుంది. చూడండి ఎట్లా వచ్చిర్రు, చాలామంది పెద్ద పెద్ద ఫ్యామిలీస్ వచ్చిర్రు. ఇది అందరూ ఇక ఇక్కడ స్నానాలు చేసుకుంటున్నారు. మా పిల్లల్ని కూడా ఆడుకుంటే కాసేపు ఆడుకోండి మునగండి అని చెప్పినాం. ఒక మూడు మునుగులు మునగండి మంచిది అంటే, ఇప్పుడు ఇక్కడ తడిసిన బట్టలతో రూమ్కి వెళ్దామా, ఇప్పుడు వద్దులే ఇంకా అక్కడికి వెళ్ళి చేసుకుందామని అన్నారు పిల్లలు. ఇక చాలామంది బాయ్స్ చేస్తున్నారు, ఆడోళ్ళు చాలా తక్కువ. సరే ఎలాగో ఇంత దూరం వచ్చినాం కదా, కనీసం కాలు చేతులన్నా కడుక్కుందాం అని చెప్పి దిగినాము. మా పాపకి కొంచెం చిన్నగా ఉన్నప్పుడు ఇట్లాంటి ప్లేస్లో ఆడుకోవాలంటే బాగా ఇష్టం ఉండే, ఇప్పుడు ఆడట్లేదు, పెద్దదైపోతుంది కదా. చే అంటే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉండండి మరి, చే చేయండి మునగండి స్విమ్మింగ్ ఇట్లా చేసుకోండి అంటే వద్దు ఆడనే రూమ్లో చేసుకుంటామని అన్నారు. తడిసిన బట్టలతో ఎందుకు మళ్ళీ అక్కడికి వెళ్ళి చేసుకుందామంటే సరేలే అని కాళ్ళు మొహాలు కడుక్కున్నారు. నెత్తిన నీళ్ళు పోసుకొని చూసాను.
ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయి రెడీ అయినాము. రెడీ అయిపోయి గుడికి వెళ్ళినాము. అక్కడ వెళ్ళిన తర్వాత అసలు వీడియోస్ ఫొటోస్కి లేదు కదా, ఫోన్లు ఇక్కడే పడేసిపోయినాము, పోదాం అనుకొని వెళ్ళిపోయినాము. ఇంకా తండ్రి ఒక తిక్కు కొడుకో తిక్కు వీడియోస్ తీస్తూ ఉన్నారు మేము రెడీ అవుతుంటే. కానీ దర్శనంకి కూడా ఎక్కువ టైం పట్టలేదు, చాలా తొందరగా అయిపోయింది. ఇది మనం కాలినడకన వెళ్ళే దగ్గర కింద దేవుడి ఫోటో ఉంటుంది, అక్కడ అందరు కొబ్బరికాయలు కొట్టుకుంటారు. మేము కూడా కొబ్బరికాయ కొట్టేసి ఇంకొక కొబ్బరికాయ అయితే పైకి తీసుకొని ఇంకా మెట్లు ఎక్కుకుంటూ వెళ్ళిపోయినాం. అక్కడ పైకి ఫోన్ తీసుకెళ్ళని ఇవ్వరు కదా అని చెప్పి ఇంకా ఒక ఫో ఒకటే ఫోన్ తీసుకెళ్ళి ఫోటో ఒక ఫోటో రెండు ఫొటోస్ దిగేసి ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత రిటర్న్ అయిపోయినాము. ఆల్రెడీ రూమ్కి వెళ్ళి పిల్లలు డ్రెస్ చేంజ్ చేసుకొని రిటర్న్ అయిపోయినాము. అయితే ఇంకేం తినలేదన్నమాట మేము. ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలలో మెట్ల నుంచి అయితే వెళ్ళిపోవచ్చు. మనం బస్ దగ్గర నుంచి వెళ్తేనే, బస్సులో ఫ్రీ బస్ నుంచి వెళ్తేనే ఇంకా లేట్ అంట, హాఫ్ అన్ అవర్ పడుతుంది అన్నారు.
అన్నారు.
మెట్ల దారి నుంచి వెళ్తే చాలా చాలా తొందరగా దర్శనం జరిగింది. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు thank you. Thank you for watching.